మనసుని నిర్వహించుకోవటం యొక్క ఆవశ్యకత. ఉల్లాసంగా మరియు సంతోషంగా ఉండటానికి మన జీవిత నాణ్యతను పెంచుకోవాలని అందరము కోరుకుంటాం. మనం ఉత్పన్నమైన పవిత్రమైన ఆలోచనలను చేయాలని కోరుకుంటాము. ప్రపంచానికి మేలు చేసే సార్థకమైన పనులు చేయాలనుకుంటాం కదా. క్లుప్తంగా చెప్పాలంటే మనందరం కూడా మంచి మానవులుగా ఉండాలని కోరుకుంటాం. మన ఆత్మలోనే ఇమిడి ఉన్న ఓ స్వయం సిద్ధ సంకల్పం ఇది. మనం మరింత దోషరహితంగా మరియు మరింత దైవీ గుణాలతో ఉండాలంటూ మనల్ని ప్రేరేపిస్తుంది. అయినప్పటికీ అందరూ తాము అనుకున్న లక్ష్యాలను సాధించలేరు కదా. కొంతమంది ఉత్పన్నమైన విలువలతో ఉన్నతమైన విలువలతో కూడిన జీవితాలను గడుపుతూ తమ పనిలోనూ మానవ సంబంధాల్లోనూ ప్రగాఢ సంతృ సంతృప్తిని పొందుతున్నప్పటికీ అధిక సంఖ్యాకులు కోపం, దురాశ, ఒత్తిడి, ఆందోళన వంటి వాటి చేత పదే పదే తప్పటడుగులు వేస్తూ జీవిత ప్రయాణంలో తడపడతారు. వారు ఎంత కష్టపడినా సరే వారికి కష్టాలు, వైఫల్యాలే ఎదురవుతాయి. అంతేకాకుండా వారు బాహ్యంగా విజయం సాధించినా లోలోన మాత్రం దుఃఖభరితులై ఉంటుంటారు. మరియు నిజమైన ఆనందం వారికి అందకుండా పోతుంది. మన కలలు, ఆకాంక్షలకు వాస్తవికతకు మధ్య ఎంత తేడా ఏంటి? డబ్బు, అధికారం, పేరు, ప్రఖ్యాతులు లేదా సంపన్న కుటుంబంలో పెంపకం అనేవి మన జీవిత నాణ్యతను నిర్ణయించజాలవు. ఈ బాహ్య వనరులను చాలా తక్కువగా ఉన్నప్పటికీ సంతోషాన్ని, విజయాన్ని మరియు సంతుష్టిని సాధించిన విజయవంతమైన వ్యక్తులు ఎందరో ఉన్నారు. ఇవన్నీ ఉన్నా సరే తమని తాము దౌర్భాగ్యం నుంచి ఉద్ధ ఉద్ధరించుకోలేని వారు కూడా అనేక మంది ఉన్నారు. వారు ఎక్కడ తప్పు చేస్తున్నారు? సంతోషానికి, విజయవాని విజయానికి ఉన్న కీలక రహస్యం ఏంటి? గత శతాబ్దానికి చెందిన ప్రఖ్యాత సంఘ సేవకురాలు హెలెన్ కెల్లర్ ఒక మహోన్నత వ్యక్తిత్వానికి ఉదాహరణ. ఆమెకు పంతొమ్మిది నెలల వయసు ఉన్నప్పుడే ఒక తీవ్రమైన ఇన్ఫెక్షన్ వచ్చింది. ఆమెను చెవిటి మరియు అంధురాలిగా కూడా చేసింది. దాని పర్యవసానంగా ఆమెకు మాటలు రాలేదు. ఆమె తన నిస్పృహను తన కుటుంబ సభ్యులకు తెలియజేయడానికి తరచుగా పెంకితనం మార మారంగా తయారైంది. హెలెన్ కెల్లర్కు ఏడేళ్ల వయసు ఉన్నప్పుడు ఆమె తల్లిదండ్రులు ఒక ఇటువంటి పిల్లల కోసమే ఉన్న పాఠశాలలో అన్నే సల్లివన్ అనే సహృదయ ఉపాధ్యాయురాలిని హెలెన్కి సహాయం చేయగలదని గుర్తించారు. తాను కూడా పాక్షికంగా అంధురాలే అయిన అన్నే సెలెన్ మొదట్లో హెలెన్ చేతిపై అక్షరాలు రాయటం ద్వారా చిన్నారి హెలెన్కు భాష నేర్పడానికి ప్రయత్నించింది. హెలెన్ మొదట్లో అంతగా స్పందించలేదు. కానీ ఓపికతో ఉన్న ఆ ఉపాధ్యాయురాలు ఆ బాలికతో సంభాషించడానికి ఒక మార్గాన్ని కనుగొనాలని నిశ్చయించుకుంది. ఒకరోజు అన్నే హెలెన్ చేతిని ఒక జలధార క్రింద ఉంచింది. ఒక చేతి మీద చల్లని నీరు పారుతూ ఉన్నప్పుడు హెలెన్ మరో చేతిపైన నీరు, వాటర్ అనే అక్షరాలను వ్రాసింది. అకస్మాత్తుగా హెలెన్కి లోలోపల ఏదో నూతన విషయం బోధపడినట్లు అనిపించింది. తన జీవితంలో మొదటిసారి బాహ్య వస్తువులకు పేర్లు ఉన్నాయని ఆమె అర్థం చేసుకుంది. ఆమె ఎంత ఉత్సాహాన్ని పొందిందంటే ఆమె మరిన్ని పేర్లు నేర్చుకోవాలని ఆశగా వేడుకుంది. అదే రోజు రాత్రయ్యే వరకు ఆమె మరో ముప్పై వస్తువుల పేర్లను నేర్చుకుంది. హెలెన్ తన బాహ్య సం ప్రపంచంలోని వ్యక్తులు మరియు విషయాలకు సంబంధించిన సంజ్ఞలను ఉత్సాహంగా నేర్చుకోవడానికి ముందుకు సాగింది. అందుల కోసం ఉన్న బ్రెయిలీ వ్యవస్థను ఎంచుకుంది. త్వరలోనే ఆమె ప్రేమ అనే పదానికి అర్థం వంటి గంభీర భావాలను గ్రహించటం ప్రారంభించింది. ఈ పద్ధతి హెలెన్కి ప్రపంచాన్ని అర్థం చేసుకోవటానికి కొత్త మార్గాలను తెరిచింది. సాధ్యమైనంత నేర్చుకోవడానికి శ్రమించింది. ఆమె తన తోటి వయసులోని ఇతర విద్యార్థుల వలెనే ప్రామాణిక పుస్తకాలను, విజ్ఞాన శాస్త్ర పుస్తకాలను చదవటం ప్రారంభించింది. యువతిగా హెలెన్ హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో చేరాలని నిశ్చయించుకుంది. కానీ ఆమె తల్లిదండ్రులు మరియు స్నేహితులు ఆమెను అంతగా ప్రోత్సహించలేదు. హెలెన్ పట్టుదలతో అవసరమైన పరీక్షలన్నీ ఉత్తీర్ణురాలై హార్వర్డ్ అనుబంధ మహిళా కళాశాల అయిన రాడ్ క్లిఫ్ కళాశాలలో ప్రవేశం సాధించింది. ఆమె చెవిటి, అంధురాలు మరియు మాట్లాడలేకపోయినప్పటికీ చక్కటి మార్కులతో పట్టభద్రురాలైంది. హెలెన్ ఇప్పుడు తన చుట్టూ ఉన్న ఇతరుల్లా మాట్లాడడాన్ని నేర్చుకోవాలని అనుకుంది. ఆమె టీచర్ అనే సల్లివన్ మాట్లాడుతున్నప్పుడు టీచర్ యొక్క ముఖం, నోరు మరియు గొంతును స్పర్శిస్తూ ఆశ్చర్యంగా ఆమె స్వయంగా మాట్లాడే ధ్వనులను ఉత్పత్తి చేయటం నేర్చుకుంది. హెలెన్ ప్రసంగాలు ఇవ్వడానికి తగినంతగా మాట్లాడటం నేర్చుకున్నది. తద్వాత తద్వారా సాధారణ చెవిటి, గుడ్డివారు అందరికీ ఎంతో స్ఫూర్తి అందించింది. తన తరువాతి కాలంలో హెలెన్ ఇతరుల విద్యలో విద్యకు నిధులు సమకూర్చే మార్గాలను అన్వేషించే మానవతామూర్తిగా ఎదిగింది. ఆమె ఎనభై ఏడు సంవత్సరాలు పండు వయసు వరకు జీవించింది. ఆమె చెప్పిన ప్రఖ్యాత కొటేషన్లు కొన్ని ఇక్కడ ఉదహరిస్తున్నాను. జీవితంలో సంతోషానికి ఒక ద్వారం మూసుకుంటే మరో ద్వారం తెరుచుకుంటుంది. కానీ తరచుగా మనం ఆ మూసివేయబడ్డ ద్వారం వైపే చూస్తూ మన కోసం తెరవబడిన మరో ద్వారాన్ని పట్టించుకోము. మానవ జీవితం అనేది ఒక అద్భుతమైన అనుభవం. ఇతరుల కోసం జీవించినప్పుడు అది మరింత ఆనందదాయకంగా మారుతుంది. హెలెన్ కెల్లర్కు భిన్నంగా కొందరు బాహ్య పరిస్థితులు అత్యంత అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా జీవన గమనంలో ఘోరంగా విఫలమైన వారు కూడా ఉన్నారు. అలాంటి వారిలో ఎల్విస్ ప్రెస్లీ అనే ఆయన రాక్ అండ్ రోల్ తరానికి చెందిన ప్రసిద్ధ వ్యక్తి. ఆయన అందగాడు, సంపన్నుడు, ఓ సినిమా నటుడు కూడాను. చక్కటి స్వరం కలిగి తరచుగా the king of rock and rock and roll అని పిలువబడేవాడు.
అయినప్పటికీ అతను చాలా నికృష్టంగా బతికాడు. తరచూ సంగీత ప్రదర్శనకు సిద్ధమయ్యే సమయంలో ఒక రౌండు మారక ద్రవ్యాలను ఉపయోగించేవాడు. ఆ ప్రదర్శన తర్వాత తనను తాను స్థిమితంగా చేసుకోవడానికి కూడా మరో రౌండ్ మారక ద్రవ్యాలను ఉపయోగించేవాడు. మారక ద్రవ్యాలు, స్త్రీ లౌల్యం మరియు పాటల్లో ఎల్విస్ ప్రెస్లీ తన మునకలైపోవటం బహుశా తనకంటే తన అభిమానులకే ఎక్కువ ఉత్తేజాన్ని కలిగించి ఉండవచ్చు. బాహ్యంగా తనను గొప్ప విజయాలు సాధించినప్పటికీ అంతర్గతంగా అతను దాదాపు దుర దుర్భర స్థితిలో ఉన్నట్టే ఉంది. గుండె సమస్యలతో, ఇతర తీవ్రమైన ఆరోగ్య సమస్యలతో మరియు మారక ద్రవ్యాలకు దీర్ఘకాలం పాటు బానిసగా ఉన్న ఎల్విస్ నలభై రెండేళ్ల వయసులోనే అకాల మరణం చెందాడు. ఆ పాటగాడు ఓసారి ఇలా వాపోయాడు, సత్యం సూర్యుని వంటిది. మీరు కాసేపు దానికి ఏదేని అడ్డు పెట్టవచ్చు, కానీ అది ఎక్కడికి పోదు. ఈ రెండు వ్యక్తిత్వాలు ఎంత విభిన్న విభిన్నంగా ఉన్నాయో చూడండి. సాధారణ ఐదు మానవ ఇంద్రియాల్లో కేవలం మూడు మాత్రమే ఉన్నప్పటికీ హెలెన్ కెల్లర్ ఊహాతీత విజయం సాధించటానికి ఆమె దగ్గర ఉన్నదేమిటి? ఎల్విస్ ప్రెస్లీకి సంపద, పేరు ప్రఖ్యాతులు, ప్రతిభ అన్నీ ఉన్నా కూడా తన వ్యక్తిగత జీవితంలో ఇంత ఘోరంగా విఫలమైపోవడానికి ఆయన దగ్గర లేనిదేమిటి? ఇక్కడ ఉన్న ప్రధానమైన తేడా వారి మానసిక స్థితి మాత్రమే.